Peddapalli జిల్లాలో ఓవర్లోడ్తో వెళుతున్న 5 ఇసుక లారీలను మైనింగ్ విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. మంథని నుండి హైదరాబాద్కు ఎలాంటి వే బిల్లులు లేకుండా అక్రమంగా తరలిస్తూ ఉండగా పట్టుకున్నారు. అనంతరం వాటిని విచారణ కోసం పెద్దపల్లి జిల్లా రవాణా శాఖ కార్యాలయానికి తరలించారు. రాత్రి వేళల్లో అనుమతులు లేకుండా ఓవర్లోడ్తో వెళుతున్నాయని తెలిపారు. పక్కా సమాచారంతో ఈ లారీలను పట్టుకున్నామని జిల్లా రవాణా శాఖ అధికారి రంగారావు పేర్కొన్నారు.
ఓవర్లోడ్తో పోతున్న వాటిలో పెట్టడం జరిగింది. ఇది మైనింగ్ వాళ్ళు సహకారంతో జరిగింది. అది వాళ్ళ అవి కూడా ఫైన్లు వేయడం జరుగుతుంది, మావి కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ఇంత వాటి ఎంత అవుతుందో అంత లెక్క చేసి పెనాల్టీ విధించి వేయడం జరుగుతుంది. ఇసుక లారీ వాహన ఓనర్స్ అందరికీ తెలియజేసేది ఏంటంటే, అనవసరంగా ఇట్లా వేబిల్స్ లేకుండా ఓవర్లోడ్ తోటి వెళ్ళకండి, జరిమానాలకు గురి కాకండి, రోడ్లు నాశనం చేయకండి. అందరూ మీ కెపాసిటీ ఎంత ఉందో అంతే వేసుకొని పోండి. Thank you.
Sir, ఈ వెహికల్స్ ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నాయి సార్?
వెహికల్స్ ఎగ్జాక్ట్ తెలియదు. ఎంవేరు తనిఖీల్లో భాగంగా 5 ఇసుక వాహనాలు ఓవర్లోడ్తో పోతున్న వాటిలో పెట్టడం జరిగింది. ఇది మైనింగ్ వాళ్ళు.